ఇంద్రియ నిగ్రహం. కౌశికుడు ధర్మవ్యాధుణ్ణి ఇంద్రియ నిగ్రహం అంటే ఏమిటి? ఇంద్రియాలను నిగ్రహించకుంటే కలిగే పాపమేమిటి? ఇంద్రియాలను నిగ్రహించడం వలన కలిగే పుణ్యమేమిటి అని అడిగాడు. ధర్మవ్యాధుడు కౌశికునితో, మనము మనసుతో విషయాలను గ్రహిస్తాం. మనసు ఎప్పుడూ కోరికలతో, కోపంతో నిండి ఉంటుంది. వాటి వలన లోభం ఏర్పడుతుంది. లోభంతో ఏర్పడిన విషయవాంఛల వలన మానవుడు సదా సతమతమవుతుంటాడు. లోభికి కరుణ లోపించి పాపములతో కోరికలు తీర్చుకుంటాడు. మంచి మాటలు చెవికెక్కవు. దుర్మార్గులతో చెలిమి చేస్తాడు. చెప్పే మాటలకు చేసే పనికి పొంతన ఉండదు. అలాంటి వాడు దుఃఖంలో మునిగి తేలుతుంటాడు. కనుక మానవుడు విషయవాంఛలకు లొంగక జ్ఞాన మార్గం అవలంబించి మోక్షప్రాప్తికి ప్రయత్నించడం ఉత్తమం అన్నాడు. మహాత్మా, ఇంద్రియములను నిగ్రహించడం ఎలా అని నన్ను అడిగారు. బ్రహ్మకోవిదులు చెప్పదగిన బ్రహ్మ విద్యను గురించి నేను చెప్పకూడదు. కానీ బ్రాహ్మణోత్తముడివి అడిగావు కనుక బ్రహ్మకోవిదులకు నమస్కరించి చెప్తాను, సావధానంగా విను. అనంత ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి అనేవి పంచభూతములు. మరలా భూమి నీటిలోనూ, గాలి అగ్నిలోనూ, అగ్ని వాయువులోనూ, వాయువు ఆకాశంలోనూ లీనమవుతాయి. మొదటగా ఆకాశానికి హద్దులు లేని అనంత ఆకాశం, అంతా చీకటి, శూన్యం. ఆ ఆకాశంలో నుండి ప్రచండ వాయువు, ఉధృతమైన గాలి, ఆ గాలిలోని ధాతు సంయోగంతో నీరు పుడుతుంది. ఆ నీరు ఘనీభవించి మంచు ఖండాలు, ధూళి మేఘాలు ఏర్పడతాయి. అవి శిలారూపం చెంది భూమి ఏర్పడుతుంది. మరలా అదే క్రమంలో ప్రళయకాలంలో సముద్రాలన్నీ ఏకమై భూమి జలమయమవుతుంది. అనావృష్టి ప్రారంభమై ఎండలు అధికమై ఈ ఆ ప్రచండాగ్నికి నీరు ఆవిరై వాయురూపం పొంది ఆకాశంలో లయమవుతుంది. చెవితో వినడం, నాలికతో రుచి చూడటం, కంటితో చూడటం, ముక్కుతో వాసన చూడటం పంచేంద్రియాలు చేసే పనులు. అంటే పంచభూతములు గుణములైన శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. ఇంద్రియ విషయాలు పంచేంద్రియములకు మూలం. మనస్సు ఆరవది. బుద్ధి, అహంకారం మనసుకు తోడు మొత్తం ఎనిమిది. సత్వ, రజో, తమో గుణాలు మానవులకు సహజం. ఈ భూత ప్రపంచం అవ్యక్తం నుండి సృష్టించబడి అవ్యక్తంలో లీనమవుతాయి. అవ్యక్తమనగా వ్యక్తం కానిది. కానీ పంచేంద్రియాలకు ఈ అవ్యక్త రూపం దైనందిన కార్యాలలో గోచారమవుతూ ఉంటుంది.
అది నిరాకారమైన మనోభావనలో వివిధ రూపాల్లో గోచారమవుతుంది. మానవుడు పంచగుణాలకు వశుడై భోగలాలసుడవుతున్నాడు. మానవుడు పంచేంద్రియాలను అదుపులో పెట్టుకుని జీవిస్తూ జ్ఞాన సముపార్జన చెయ్యాలి. జ్ఞానం కలిగిన వాడు అన్ని భూతాలలో తనను తాను చూసుకుంటాడు. విషయవాంఛల నుండి మనసును మళ్లించడమే తపస్సు, వైరాగ్యం. ఇంద్రియములను నివారించిన స్వర్గము, ఇంద్రియములకు లొంగిపోయిన నరకము. కోరికలతో సతమతమయ్యే మనసును అదుపులో పెట్టుకోవడమే మోక్షం. దేహం రథమైతే ఇంద్రియాలే గుర్రాలు, ఆత్మ సారథి, ధైర్యం పగ్గాలు. మానవుడు మనసును నిగ్రహించి ధైర్యమనే పగ్గాలతో ఇంద్రియాలనే గుర్రాలను అదుపు చేస్తూ మోక్షమనే గమ్యాన్ని చేరాలి. ఇంద్రియము పోవు చోటుకు మనసు పోతుంది కనుక ఇంద్రియములను అదుపు చేస్తూ జ్ఞానయోగి. త్రిగుణము త్రిగుణములు గుణములు మూడు: సత్వగుణము, రజోగుణము, తమో గుణము. వీటిలో తమో గుణము నీచమైనది, నిందారమైనది. సత్వగుణము ఉత్తమమైనది, జ్ఞాన సముపార్జనకు అనుకూలమైనది. రజోగుణము ఈ రెండిటి మిశ్రమం. పరిశుభ్రము లేని ఆకారము, అతి నిద్ర, దీనత్వము, అసహనము, హద్దుల్లేని కోరికలు తమో గుణ లక్షణాలు. ధైర్యము, శాంతి, కరుణ, సంతోషము, విద్యల యందు ఆసక్తి సాత్విక గుణ లక్షణం. సాత్వికుడైన వాడు మానవుడు జ్ఞానాన్ని సంపాదిస్తాడు. ఈ లోకంలోని సమస్తము అశాశ్వతమని తెలుసుకుంటారు. సుఖదుఖాలకు అతీతంగా ఉంటాడు. అహంకారాన్ని వదిలి ఇంద్రియ నిగ్రహాన్ని సాధించి ఉత్తమ శాంతి పొందుతాడు. సత్వగుణ సంపన్నుడు శూద్రుడైన తర్వాతి జన్మలలో వైశ్యునిగా, క్షత్రియునిగా, బ్రాహ్మణుడిగా జన్మించి కడకు కైవల్యాన్ని చేరుకుంటాడు అని చెప్పాడు. అగ్నివాయువు గురించి కౌశికుడు, అయ్యా, ఈ శరీరంలో అగ్ని ఎలా పుడుతుంది? వాయువులు శరీరంలో ఎక్కడెక్కడ ఉంటాయి అని అడిగాడు. ధర్మవ్యాధుడు, మహాత్మా, మన శరీరంలో ఆత్మ అనే అగ్ని శరీరమంతా నాభి ఆధారంగా వ్యాపించి ఉంటుంది. నాభి నుండి తల వరకు వ్యాపించి ఉన్న ఈ అగ్నిలో ప్రాణవాయువు సంచరిస్తూ ఉంటుంది. ఈ ప్రాణవాయువే సకల జీవులకు ఆధారం. ప్రాణవాయువు, ఆపానవాయువు కలిసి ప్రాణాగ్నిని జ్వలింపచేస్తుంటాయి. మానవుడిలో ఆపానము పొత్తి కడుపు, బ్రహ్మరంధ్రము మధ్యలో ప్రాణాగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఆపానము మలమూత్రముల విసర్జనా స్థానం. కంఠంలో ఉండే ఉదానమనే వాయువు కర్మలను నియంత్రిస్తుంటుంది.
వ్యానము అనే వాయువు శరీర అవయవాల కలయికలో సంచరిస్తూ ఉంటుంది. ప్రాణ ఆపాన వాయువులను ఆధారం చేసుకుని సమాన వాయువు మనం తినే ఆహారాన్ని జీర్ణం చేసి రక్తంలో కలుపుతుంది. నాభి వద్ద ఉండే ఆ వాయువు శరీరంలోని సకల ధాతువులను పోషిస్తుంది. పంచప్రాణములను ఆత్మాగ్నిని గురించి తెలుసుకున్న యోగులు నిరంతర అభ్యాసం వలన ఆత్మను మూర్ధత్వ స్నానంలో నిలుపుకుంటారు. ఆపాన సమాన వాయువులలో సంచరిస్తున్న అగ్ని శరీరమందు జీవాత్మగా వెలుగుతున్నాడు. ఆ జీవాత్మ తామరాకు మీద నీటి బొట్టులా శరీరంలో ఉంటూ నిర్లిప్తంగా ఉంటాడు. శరీరాన్ని విడిచిన జీవాత్మయే పరమాత్మ. అచేతనంగా పడి ఉన్న శరీరాన్ని పరమాత్మ జీవాత్మగా చైతన్యవంతం చేస్తాడు. పరమాత్మ ఈ లోకాలను సృష్టించే సృష్టికర్త. బుద్ధిమంతులు తమ బుద్ధి కుశలతతో జీవాత్మను పరమాత్మగా తెలుసుకుంటారు. మహాత్మా, బ్రహ్మ విద్యాతత్వము ఆచరణ సాధ్యం చేయటమెలా అన్నది వివరిస్తాను. పండితుడు శుభము అశుభములలో ఆసక్తి లేక సమానంగా స్పందిస్తాడు. క్రమంగా సుఖదుఖములు, రాగద్వేషములు, శీతోష్ణముల పట్ల సమంగా ప్రవర్తిస్తాడు. అటువంటి వాడు పుణ్యాత్ముడై ఇంద్రియములను జయించి యోగ సాధన చేస్తాడు. తన ఆత్మలో పరమాత్మను దర్శించి గాలి లేని చోట నిశ్చలంగా జ్వలించే ద్వీపంలా ప్రకాశించి అమరత్వం పొందుతాడు. కనుక కామక్రోధాలను వదిలి కర్మఫల త్యాగం చేసి కర్మలను ఆచరించడం ఉత్తముల ధర్మం. జీవితం అశాశ్వతమని ఎరిగి ఇతరులకు అపకారం చేయడం వదిలి వెయ్యాలి. ఉన్నదానికి సంతృప్తి చెంది ఇతరుల ఎడ దయ, కరుణ, మైత్రితో ప్రవర్తించాలి. ఇంద్రియ నిగ్రహాన్ని సాధించిన వాడు పరమసుఖాన్ని పొందుతాడు అని చెప్పాడు. కౌశికుడు, మహాత్మా, నువ్వు సర్వజ్ఞుడవు. నీ వలన ధర్మ సూక్ష్మాలు ఎరిగి ప్రబుద్ధుడనయ్యాను అన్నాడు. మాతాపితలను సేవించడం. ధర్మవ్యాధుడు, మహర్షి, నేను సర్వజ్ఞుణ్ణి కావడానికి మూలమైన ధర్మం నీకు తెలుపుతాను అన్నాడు. అతనిని గృహాంతర్భాగానికి తీసుకువెళ్ళాడు. అక్కడ సుఖాసీనుడై ఉన్న తల్లిదండ్రులకు నమస్కరించి కుశలం అడిగాడు. వారు, కుమారా, నీ వంటి కొడుకు ఉండగా యోగక్షేమాలకు లోటు ఏమి? నీ ధర్మం నీకు తోడుగా ఉండి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాయి. నీ వలన మన వంశము పవిత్రమైనది. నువ్వు మనుష్య జన్మ ఎత్తిన దేవతామూర్తివి. త్రికరణ శుద్ధిగా తల్లిదండ్రులను సేవించే నువ్వు పరశురాముని కన్నా గొప్పవాడివి అన్నారు. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికుని తల్లిదండ్రులకు పరిచయం చేయగా వారు కౌశికుణ్ణి కుశలమడిగారు. ధర్మవ్యాధుడు కౌశికునితో, వీరు నా జననీ జనకులు. వీరిని సేవించి నేను ఇంత జ్ఞానం సంపాదించాను. నేను ఇతరుల దేవుళ్లను ఎరుగను. తల్లిదండ్రులే నా దైవాలు. నేను వీరికి పళ్ళు, ఆహారము, వస్త్రములు ఇచ్చి వీరిని సేవిస్తుంటాను. నా భార్యాబిడ్డలు వీరికి సేవ చేస్తుంటారు. యజ్ఞాలు, క్రతువులు, వేదాలు అన్నీ వీరే అని భావిస్తాను. తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ ఈ ఐదిటిని ఎవరు పూజిస్తారో వారే మహాత్ములు. అయ్యా, ప్రతివ్రత పంపగా ధర్మ సూక్ష్మం తెలుసుకోవడానికి నా దగ్గరకు వచ్చారు. ఆమె అనుగ్రహంతో నేను నీకు చెప్పగలిగాను. నీవంటే నాకు అప్రియంగా ఉంది. అందుకు కారణం నువ్వు నీ తల్లిదండ్రుల అనుమతి లేకుండా వేద అధ్యయనానికి వెళ్ళి వారిని వ్యాకులతకు గురి చేశావు. వారి పట్ల క్రూరంగా ప్రవర్తించావు. నువ్వు వేదజ్ఞానం సంపాదించినా నీ తల్లిదండ్రులను బాధించినందుకు నాకు నీ ఎడల ప్రియం కలిగినది. నీ తల్లిదండ్రులు నీ కొరకు రోదించి గుడ్డివాళ్లయ్యారు. ఆ సంగతి నీకు తెలుసా? ఇంకనైనా వారి వద్దకు వెళ్ళి వారి శోకమును చల్లార్చు. నీ జ్ఞానము, పుణ్యము తల్లిదండ్రులను బాధించడం వలన నిష్ఫలమవుతాయి. నేను చెప్పినది విని వారిని సేవించి తరించు అని ధర్మవ్యాధుడు చెప్పాడు. కౌశికుడు, మహాత్మా, నువ్వు చెప్పినట్టే వెళ్ళి నా తల్లిదండ్రులను సేవించుకుంటాను. నేను చేసిన పాపం నీ బోధనలతో విముక్తున్నయ్యాను. నా భాగ్యవశమున నీ పరిచయం భాగ్యం కలిగినది. నా మనసు ఆహ్లాదమైంది. నీవు నాకు దైవ సమానుడు. నీ వలె ధర్మ మార్గాన సంచరించేవాడు అరుదు. వేల కొలది మానవుల్లో ఏ ఒక్కరో నీ వంటి వాడు ఉంటాడు. నేను నిన్ను శూద్రుడిగా తలచడం లేదు. భూత భవిష్యత్ వర్తమానాలను ఎరిగిన నువ్వు ఎలా ఈ శూద్ర జన్మను ఎత్తావో చెప్పు అన్నాడు. ధర్మవ్యాధుని పూర్వజన్మ వృత్తాంతం. అయ్యా, మీరు అడిగినది చెప్పడం నా ధర్మం. నేను పూర్వజన్మలో బ్రాహ్మణుడు. వేద వేదాంగాలు చదువుకున్నాను. నాకు ఒక రాజకుమారునితో మైత్రి కలిగిన కారణంగా విలువిద్య కూడా నేర్చుకున్నాను. ఒకరోజు నేను రాజకుమారునితో వేటకు వెళ్ళి అనేక మృగములను చంపాను. నేను విడిచిన ఒక బాణము పొదలమాటున గడ్డిచాటున ఉన్న మునీశ్వరునికి తగిలింది. నేను మునీశ్వరుని వద్దకు వెళ్ళి బాధతో నేల మీద దొర్లుతున్న ఆయనతో అనునయ వాక్యాలు పలికాను. ఆయన బ్రాహ్మణుడిగా పుట్టి శూద్రునిలా మృగములను చంపావు కనుక మృగములను చంపు వ్యాధుడిగా జన్మించు అని శపించాడు. ఎరుగక తప్పు చేసిన నన్ను మన్నించి శాప విమోచనం కలిగించమని ఆయనను వేడుకున్నాను.
ఆ ముని కరుణించి నా శాపానికి తిరుగులేదు. వ్యాధుడిగా జన్మించినా నీకు ధర్మ సూక్ష్మములు తెలియగలవు. నువ్వు తల్లిదండ్రులను సేవించినంత కాలం పూర్వజన్మ స్ఫురణ ఉంటుంది. సత్కర్మాచరణం వలన నువ్వు తిరిగి బ్రాహ్మణ జన్మ పొందగలవు అని పలికాడు. నేను ఆ ముని శరీరం నుండి బాణం బయటకు తీసి ఆయనను ఆశ్రమానికి చేర్చి గాయానికి మందు వేసి బతికించాను. కానీ నాకు ఈ వ్యాధుని జన్మ తప్పలేదు అన్నాడు. కౌశికుడు ధర్మవ్యాధుడిని అనునయించుట. కౌశికుడు ధర్మవ్యాధునితో, అయ్యా, నువ్వు వ్యాధుని జన్మ ఎత్తినను బ్రాహ్మణుని వలె ప్రవర్తిస్తున్నావు. నువ్వు నిజంగా బ్రాహ్మణుడివే. ఎందుకనగా పుట్టుకతో బ్రాహ్మణుడైనా శూద్రుని వలె ప్రవర్తించిన అతడు శూద్రుని కంటే నీచుడవుతాడు. జన్మత శూద్రుడైన సత్యం సత్యము శౌచము ధర్మము అవలంబించిన అతడు సద్బ్రాహ్మణునితో సమానమని పెద్దలు చెప్పారు కదా. నీ కర్మల వలన శూద్రుడిగా జన్మించినందుకు బాధపడవలదు. మనము చేసే కర్మల వలన సుఖదుఖాలు ఏర్పడతాయి. ప్రాజ్ఞులు రెండింటినీ సమానంగా చూస్తారు. సత్కర్మలచే పాపాన్ని పోగొట్టుకుంటారు. మూఢులు అప్రియానికి కలత చెంది ప్రియములు జరిగినప్పుడు ఆనందిస్తారు. అందువలన హృదయతాపం హెచ్చుతుందే తప్ప హెచ్చుతుందే కాని తగ్గదు. ధీరులు రెండింటినీ సమదృష్టితో చూస్తారు. జరిగిన దానికి జరగబోవు దానికి దుఃఖించక అన్నిటినీ సమదృష్టితో చూడటం ప్రాజ్ఞుల ధర్మం. దుఃఖం వలన విచక్షణ కోల్పోతారు. కనుక అన్నిటినీ సమదృష్టితో చూసి శుభములు పొంది ఆనందంగా ఉండుము. అన్ని భూతముల యందు సమత్వం కలిగి ధీరుడవై ఉండుము. నీకు మేలు జరుగుతుంది అని అనునయ వాక్యాలు చెప్పాడు. ధర్మవ్యాధుడు, మహానుభావ, తమరు చెప్పినట్లే నేను దుఃఖమును వదిలినాను. నాకు మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను అన్నాడు. కౌశికుడు, మహాత్మా, నువ్వు పుణ్యమూర్తివి. నీ దర్శనంతో నాకు ఎన్నో ధర్మాలు తెలిసాయి. నా జన్మ ధన్యమయ్యింది. ఇంకా నాకు సెలవు ప్రసాదించండి అని అడిగాడు. ఆ తర్వాత కౌశికుడు తన తల్లిదండ్రులను చేరుకొని వారిని సేవించి తరించాడు. కనుక ధర్మరాజా, నువ్వు అడిగినట్లు ప్రతివతా ధర్మము, మాతాపితల సేవ, హీనకులంలో పుట్టిన ఎలా ధర్మాత్ముడవు కాగలడో వివరించాను కదా అన్నాడు మార్కండేయ మహర్షి.